హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం అండి, మొదటి వచనము ఆరు వందల డెబ్బై ఒకటో పేజీ మొదటి వచనం చదువుకుందాము. అమ్మోనీయులను గూర్చి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఇజ్రాయేలునకు కుమారులు లేరా? అతనికి వారసుడు లేకపోయినా మల్కోను గాదును ఎందుకు స్వతంత్రించుకొనును? అతని ప్రజలు దాని పట్టణములలో ఎందుకు నివసింతురు? కాగా యెహోవా ఈలాగున సెలవిచ్చున్నాడు, రాగల దినములలో నేను అమ్మోనీయుల పట్టణమగు రబ్బా మీదికి వచ్చు యుద్ధము యొక్క ధ్వని వినబడ చేసెదను. అది పాడుదిబ్బయగును, దాని ఉపపురములు అగ్నిచేత కాల్చబడును. దాని వారసులకు ఇశ్రాయేలీయులు వారసులందరూ యెహోవా సెలవి వారసులగుదురని యెహోవా సెలవిచ్చున్నాడు. మూడవ వచనమండి. హెష్బోను అంగలార్చుము, హాయి పాడాయెను. మల్కోమును అతని యాజకులను అతని అధిపతులను చెరలోనికి పోవుచున్నారు. రబ్బా నివాసుల నివాసులారా, కేకలు వేయుడి, గోనెపట్ట కట్టుకొనుడి. మీరు అంగలార్చి కంచెలలో ఇటు అటు తిరుగులాడుడి. విశ్వాసఘాతకులారా, నా యొద్దకు ఎవడునూ రాలేడని నీ ధనమునే ఆశ్రయముగా చేసుకున్నదానా, నీ లోయలో జలములు ప్రవహించుచున్నవి అని నీవేలా నీ లోయను గూర్చి అతిశయించుచున్నావు? ప్రభువును సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను నీ చుట్టూ ఉన్న వారందరి వలన నీకు భయము పుట్టించుచున్నాను. మీరందరూ శత్రువునికి ఎదురుగా తరుమబడుదురు, పారిపోవు వారిని సమకూర్చు వాడొకడును లేకపోవును. అటు తర్వాత చెరలో ఉన్న అమ్మోనీయులను నేను రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఏడవ వచనమండి. సైన్యములకు అధిపతి యెహోవా ఎదోమును గూర్చి ఇలాగ సెలవిచ్చున్నాడు, తేమానులో జ్ఞానమిక లే ఏమీ లేదా? వివేకులకు ఇక ఆలోచన లేకపోయినా వారి జ్ఞానము వ్యర్థమాయెనా? ఏశావును విమర్శించుచు నెతనానికి నేనతనికి కష్టకాలము రప్పించున్నాను. దదానీయులారా, పారిపోవుడి, వెనుకకు మళ్ళుడి, బహు లోతున దాగుకొనుడి. ద్రాక్ష పండ్లు ఏరువారు నీ యొద్ద వచ్చిన ఎడల వారు పరిగెలను విడువరా? రాత్రి దొంగలు వచ్చిన ఎడల తమకు చాలునంత దొరుకు వరకు నష్టము చేయుదురు గదా. నేను ఏశావును దిగంబరినిగా చేయుచున్నాను, అతడు దాగియుండకుండునట్లు నేనతని మరుగు స్థలమును బయలుపరచున్నాను. అతని సంతానమును అతని స్వద స్వజాతి వారును అతని పొరుగువారును నాశనమగుచున్నారు. పదకొండవ వచనమండి. అతడును లేకపోవును. అనాథలగు నీ పిల్లలను విడువుము, నేను వారిని సంరక్షించెదను. నీ విధవరాండ్రు నన్ను ఆశ్రయింపవలెను. పన్నెండవ వచనమండి. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, న్యాయము చేత ఆ పాత్రలోనిది త్రాగను రానివారు నిశ్చయముగా దానిలోనిది త్రాగుచున్నారే.
నీవు మాత్రము బొత్తిగా శిక్ష నొందక పోవుదువా? శిక్ష తప్పించుకొనక నీవు నిశ్చయముగా త్రాగుదువు. పదమూడవ వచనమండి. బొస్రా పాడుగాను అపహాస్యపదముగాను ఎడారిగాను శాపవచనముగాను ఉండుననియు దాని పట్టణములన్నీయు ఎన్నటికెన్నటికీ పాడు పాడుగా నుండుననియు నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చున్నాడు. యెహోవా యొద్ద నుండి నాకు వర్తమానము వచ్చెను. జనముల యొద్ద దూత పంపబడి ఉన్నాడు. జనముల యొద్దకు దూత పంపబడి ఉన్నాడు. కూడుకొని ఆమె మీదికి రండి, యుద్ధమునకు లేచి రండి. జనములలో అల్పులు గాని మనుషులలో నీచు నీచుని గాని నేను నిన్ను చేయుచున్నాను. నీవు భీకరుడవు, కొండ సందులలో నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరుచుకునివాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చెను. నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్నత స్థలములలో కట్టుకొనినను అక్కడ నుండి నిన్ను క్రింద పడద్రోసెదను. ఇదే యెహోవా వాక్కు. పదిహేడవ వచనమండి. ఎదోము పాడిపో పాడైపోవును. దాని మార్గమున నడుచువారు ఆశ్చర్యపడి దాని ఇడుములన్నీ చూచి వేళాకోళము చేయుదురు. సొదొమయు గొమొర్రాయు వాటి సమీప పట్టణములను పడగొట్టబడిన తరువాత వాటిలో ఎవడునూ కాపురముండక పోయినట్లు ఏ మనుషుడును అక్కడ కాపురముండడు, ఏ నరుడును దానిలో బస చేయడు. పంతొమ్మిదవ వచనమండి. చిరకాలము నిలుచు నివాస నివాసమును పట్టుకొనవలెనని శత్రువులు యొర్దాను ప్రవాహములలో నుండి సింహం వలె వచ్చుచున్నారు. నిమిషములోనే నేను వారిని దాని యొద్ద నుండి తోలివేయుదును. నేనెవని ఏర్పరుతునో వానిని దాని మీద నియమించెదను. నన్ను పోలియున్న వాడై నాకు అపేక్షణ ఆక్షేపణ కలుగు చేసిన వాడేడి? నన్ను ఎదిరింపగలవాడెవడు ఏడి? ఇరవయో వచనమండి. ఎదోమును గూర్చి యెహోవా చేసిన ఆలోచన వినుడి. తేమాను నివాసులను గూర్చి ఆయన ఉద్దేశించిన దానిని వినుడి. నిశ్చయముగా మందల అల్పులైన వారిని శత్రువులు వారు పడిపోగా అఖండమైన ధ్వని పుట్టెను. భూమి దానికి దద్దరిల్లుచున్నది. అంగలార్పు ఘోషయు ఎర్ర సముద్రము దనుక వినబడెను. శత్రువు పక్షిరాజు వలె లేచి ఎగిరి బొస్రా మీద పడవలెనని రెక్కలు విప్పుకొనుచున్నాడు. ఆ దినమున ఎదోము బలాఢ్యుల హృదయములు ప్రసవించు స్త్రీ హృదయములే ఉండును. ఇరవై మూడో వచనమండి. దమస్కును గూర్చిన వాక్కు. హమాతును అర్పాదును దుర్వార్త దుర్వార్త విని సిగ్గుపడుచున్నవి. అవి పరవశములాయెను. సముద్రము మీద విచారము కలదు, దానికి నెమ్మది లేదు. ఇరవై నాలుగో వచనమండి.
దమస్కు బలహీనమాయెను, పారిపోవలెనని అది వెనుక తీయుచున్నది. వణుకు దానికి పట్టెను, ప్రసవించు స్త్రీని పట్టునట్లు ప్రయాస వేదనలు దానిని పట్టెను. ఇరవై ఐదో వచనమండి. ప్రసిద్ధి గల పట్టణము బొత్తిగా వినబడెను. నాకు నాకు ఆనందం ఆనందమునిచ్చు పట్టణము బొత్తిగా విడువబడెను. ఇరవై ఆరో వచనమండి. ఆమె యవ్వనులు ఆమె వీధుల వీధులలో కూలుదురు. ఆ దినము యోధులందరూ మౌనులై ఉందురు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. నేను దమస్కు ప్రాకారములలో అగ్ని రాజబెట్టెదను, అది బెన్హదదు నగరులను కాల్చివేయును. బబులోను రాజైన నెబుకద్నెజరు కొట్టిన కేదారును గూర్చియు హారోసు రాజ్యములను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాట. లేచి కేదారునకు వెళ్ళుడి, తూర్పు దేశస్థులను దోచుకొనుడి. ఇరవై తొమ్మిదో వచనం. వారి గుడారములను గొర్రెల మందలను శత్రువులు కొనిపో కొనిపోవుదురు. తెరలను ఉపకరణములను ఒంటెలను వారు పట్టుకుందురు. నఖముఖాల భయమని వారు దాని మీద చాటింతురు. హాసోరు నివాసులారా, బబులోను రాజైన నెబుకద్నెజరు మీ మీదికి రావాలని ఆలోచన చేయుచున్నాడు. మీ మీద పడవలెనని ఉద్దేశముతో ఉన్నాడు. యెహోవా వాక్కు ఇదే. పారిపోవుడి, బహులోతున వెళ్ళుడి, అగాధ స్థలములో దాగుడి. మీరు లేచి ఒంటరిగా నివసించుచు గుమ్మములు పెట్టకయు గడియలు అమర్చకయు నిశ్చింతగాను క్షేమముగాను నివసించు జనముగా జనము మీద పడుడి. ముప్పై రెండో వచనమండి. వారి ఒంటెలు దోపుడు సొమ్ముగా ఉండును, వారి శత్రు వారి పశువుల మందలు కొల్ల సొమ్ముగా ఉండును. గడ్డపు పక్కలను కత్తిరించుకుని వారిని నఖముఖాల చెదరగొట్టుచున్నాను. నలుదిక్కుల నుండి ఉపద్రవమును వారి మీదికి రప్పించున్నాను. ఇదే యెహోవా వాక్కు. హాసోరు చిరకాలము పాడై నక్కలకు నివాసము నక్కలకు నివాస స్థలముగా ఉండును. అక్కడ ఏ మనుషుడును కాపురము ఉండడు, ఏ నరుడును దానిలో బస చేయడు. ముప్పై నాలుగో వచనమండి. యూదారాజైన సిద్కియా ఏలుబడి ఆరంభంలో యెహోవా వాక్కు ప్రవక్త అయిన యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలా ఏలామును గూర్చి ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఏలాము యొక్క బలమును ముఖ్య రథమైన ముఖ్యాధారమైన బలమును ముఖ్యాధారమైన మైన వింటిని విరుచున్న విరుచున్నాను. నలుదిశల నుండి నాలుగు వాయువులను ఏలాము మీదికి రప్పించి నలుదిక్కుల నుండి వచ్చు వాయువుల వెంట వారిని చెదరగొట్టుదును.
వెలు వెలివేయబడిన ఏలాము వారు ప్రవేశింపని దేశమేదియు ఉండదు. మరియు వారి శత్రువుల ఎదుటను వారి ప్రాణము తీయజూచు వారి ఎదుటను ఏలామును భయపడజేయుదును. నా కోపాగ్ని చేత కీడును వారి మీదికి నేను రప్పించుచున్న రప్పించుదును. వారిని నిర్మూలము చేయు వరకు వారి వెంట ఖడ్గము పంపుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. నా సింహాసనమును అచ్చటనే స్థాపించి ఏలాములో నుండి రాజును అధిపతులను నాశనం చేయుదును. ఇదే యెహోవా వాక్కు. అయితే కాలాంతమున చెరపట్టబడిన ఏలాము వారిని నేను మరలా రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. నెక్స్ట్ అధ్యాయం యాభై అధ్యాయం అండి. ఆరు వందల డెబ్బై మూడో పేజీలో ఉందండి. ఓకే అండి.